హాయ్ అండి, welcome to Poriginti Pullakura. అందరూ ఎలా ఉన్నారు?
ఇది ఏంటా అనుకుంటున్నారా? ఇది చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఇది ఒక కిడ్డీ బ్యాంక్ అండి. ఇది నాదంటే నాకు చాలా ఇష్టం. దీంట్లో నేను కాయిన్స్ అన్ని దాస్తూ ఉంటాను. కాయిన్స్ అంటే నాకు ఎవరైనా కొత్త కొత్త ఏమైనా ఇస్తే, లేకపోతే వాళ్ళ దగ్గర ఉంటే నేను ఎక్స్చేంజ్ చేసి తీసుకోవటం, అట్లా కలెక్ట్ చేసినవి అన్నీ నేను దీంట్లో దాచాను. నేనేమేమి దాచానో ఇప్పుడు నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను మీతో పాటు. రండి చూద్దాం ఏమున్నాయో. మొన్న అప్పుడు రో నోట్లు రద్దు చేశారు కదా, అప్పుడు ఈ టూ థౌజండ్ రూపీస్ ఎలాగో మిగిలిపోయింది. ఇది కూడా నేను దాచుకుంటున్నాను అనమాట. నా దగ్గర ఇంకా చాలా కాయిన్స్ ఉండేయండి. మా ఇంట్లో ఒకసారి దొంగలు పడి నేను దాచిపెట్టుకున్న ఇలాంటి రేర్గా ఉండే కాయిన్స్ అన్నీ దొంగతనం జరిగి పోయినాయి అనమాట. అప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే అవి మళ్ళీ మనం కలెక్ట్ చేయలేనివి అనమాట. ఇది చాలా తక్కువ మందికి ఇట్లాంటి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వాళ్ళంత కష్టపడి సేకరించినవి అవి పోయినాయి అంటే ఎంత బాధగా ఉంటుందో అది చెప్పలేను అనమాట మాటల్లో. చాలా చాలా బాధపడ్డాను నేను. ఇందులో ఈ వన్ రూపీ చూసారా, నైన్టీన్ ఎయిటీస్లోది. అప్పుడు ఇంత లావుగా ఇంత పెద్ద పెద్దగా వచ్చేవి ఈ వన్ రూపీ కాయిన్స్. మీరు ఎప్పుడైనా ఇరవై పైసలు, పది పైసలు ఇట్లాంటివి చూసారా? మేము చిన్నప్పుడైతే మేము చూసామండి. అవి కూడా చూపిస్తాను మీకు. సరే, టెన్ పైస్, ఇది కూడా టెన్ పైసే. ఫస్ట్ ఇది వచ్చింది, తర్వాత ఇది వచ్చింది, మెల్లమెల్లంగా ఇది వచ్చింది. ఇది కూడా టెన్ పైసే. అసలు ఇప్పుడైతే ట్వంటీ ఫైవ్ ఎన్పి అసలు అవి అలాంటివి లేనే లేవు. ఇప్పుడు కావాలన్నా కూడా మనము ఎవరి దగ్గర దొరకట్లేదు. అవి నేను కష్టపడి అలా దాచుకున్నాను. ట్వంటీ పైసా ఇది చూసారా? ఇవి చూసారా, అన్నీ టెన్ రూపీస్ కాయిన్సే అండి. కానీ వెనక అన్నీ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు, ఇట్లా వైష్ణోదేవిది, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సింబల్స్ ఉన్నవన్నీ నేను కలెక్ట్ చేశానండి. ఇవన్నీ టెన్ రూపీస్వే ఇవన్నీ. ఇది ట్వంటీ రూపీస్ కాయిన్.
ఇవి చూసారా, సేమ్ మన టెన్ రూపీస్ లాగే ఉన్నాయి, కానీ ఇవి బ్రెజిల్వి, బ్రెజిల్ కాయిన్స్ అనమాట. మా వారి ఫ్రెండ్ ఒక ఆయన వచ్చినప్పుడు ఆయన నాకు ఇలా కలెక్ట్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉందని చెప్పి ఆయన ఇచ్చిన కాయిన్స్ అనమాట ఇవి. ఇది చూసారా, నైన్టీన్ ఫార్టీ ఫోర్లో కాయిన్ అండి, ఇండియాదే. బహుశా దీన్నే చిల్లికాణి అంటారనుకుంటా, మధ్యలో హోల్ ఉంది కదా అందుకని. చూసారా, దీనిపైన ఇండియా అని రాసింది, నైన్టీన్ ఫార్టీ ఫోర్ అని ఇయర్ కూడా రాసింది. ఇది చూసారా, ఇవన్నీ ఫైవ్ రూపీస్ అనమాట. ప్రతి దాని మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయి. Seventy five seventy five years of independence అప్పుడు చేసిన ఫైవ్ రూపీస్ కాయిన్ ఇది. పార్లమెంట్, మదర్ తెరీసా, ఇట్లా చాలామంది అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఫైవ్ రూపీస్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ బ్రెజిల్ కాయిన్స్ అండి. ఈ రెండు అమెరికా అని రాసున్నాయి కానీ ప్రింట్ కూడా కనిపించట్లే అసలు. చాలా పాత కాయిన్స్ అనమాట ఇవి. అస్సలు ఎంత ట్రై చేస్తున్నా కానీ ఇయర్ మాత్రమే తెలుస్తుంది, అంత పాత కాయిన్స్ అనమాట. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కాయిన్స్ అనమాట ఇవి. చూసారా, ఇది సింగపూర్ది ఫిఫ్టీ సెంట్స్. ఇది ఇది లేటెస్ట్గా మా మేనత్త సింగపూర్లో ఉంటుంది, తను ఇచ్చిన కాయిన్ అండి ఇది. ఇది వన్ పైస్. మేము చిన్నపిల్లలప్పుడు ఈ పావలా ఉండేది అనమాట. తర్వాత ఈ స్టీల్ది వచ్చింది. ఈ స్టీల్లోనే fifty N P, one rupee first ఇది వచ్చింది, తర్వాత ఇది చిన్నది వచ్చింది. ఇది కూడా వన్ రూపీయే. టూ రూపీస్ తర్వాత ఇటువంటి టూ రూపీస్ వచ్చింది. తర్వాత ఇలాంటిది వచ్చింది. తర్వాత ఇలా వచ్చింది. ఈ సోదంతా మాకెందుకండి, మీరు దాచుకుంటే దాచుకోండి, మాకెందుకు చూపిస్తున్నారు అని అనుకుంటున్నారా? అది మాత్రం అనుకోకండి. ఎందుకంటే నేను యాక్చువల్గా ఇవి ఎందుకు చూపిస్తున్నాను, లేకపోతే ఇలా నేను దాచుకున్నాను ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనం ఇంట్లో మన పెద్దవాళ్ళు ఏం చేస్తారో ఏదో ఒకటి మనం వాళ్ళని చూసి ఫాలో అవుతాం. ఇది దీనికి ఎగ్జాంపుల్ ఒకటి ఉందండి. మా డాడీకి ఇట్లాంటి స్టాంప్స్, కాయిన్స్, కరెన్సీ ఇలా కలెక్ట్ చేసే అలవాటు ఆయనకుంది. ఆయన్ని చూసి నేను కూడా అదే నేర్చుకున్నాను. నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది అలా చెయ్యాలి అని.
మీరు దాచుకుంటే దాచుకున్నారండి, మాకెందుకు ఈ సోదంతా చెప్తున్నారు అని అనుకుంటున్నారా? దయచేసి అలా మాత్రం అనుకోకండి. ఇది తప్పకుండా ఇది ఒక యూస్ఫుల్ వీడియో అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి దాయాలి అనే ఆలోచన మనమే కల్పించాలి. కల్పించాలి అంటే కిడ్డీ బ్యాంక్ లాంటివి మనం ఇలాంటివి కొని ఇచ్చి దీంట్లో దీంట్లో సరదా కోసం దాచేది రేపు సీరియస్గా వాళ్ళు డబ్బులు ఇచ్చి ఎవరైనా ఇదిగోమ్మ ఉంచుకో అని ఇచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా కొనుక్కో అని ఇచ్చినప్పుడు వాళ్ళు దాంట్లో దాచుకోవటం మొదలు పెడతారనమాట. ఆ నేచర్ మనము క్రియేట్ చేయడానికే ఇటువంటివన్నీ చేయాలి. ప్లస్ ఈ డిఫరెంట్ డిఫరెంట్ కరెన్సీ కలెక్ట్ చేయటం అనేది కూడా ఒక సరదా లాంటిది అనమాట. మనము వాళ్ళకి నేర్పిస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా ట్రై చేస్తారు. వాళ్ళకి ట్రై చేసి చాలా గొప్పగా నేను ఇవన్నీ కలెక్ట్ చేశాను మమ్మీ, లేకపోతే నేను ఇవన్నీ ఇలా కలెక్ట్ చేశాను తాత అని చూపించడానికి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. ఇలా మా డాడీ కూడా కలెక్ట్ చేయబట్టే నేను ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా కలెక్ట్ చేయటం మొదలుపెట్టాను. ఆయన కొన్ని కలెక్ట్ చేసి నాకు ఇచ్చారు కూడా, కానీ అవి నేను నిలుపుకోలేకపోయాను. దొంగతనం జరిగి అవన్నీ పోయినాయి. ఆ తర్వాత కలెక్ట్ చేసినవి ఇవి. ఇప్పుడు నేను నా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి నేను ఇవి వారసత్వంగా వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాను. సో వాళ్ళు ఇది కంటిన్యూ చేయాలి ఈ ఇంట్రెస్ట్ని. ఆ ఇంట్రెస్ట్ వాళ్ళకి కలిగేలాగా నేనే వాళ్ళకి ప్రేరేపించదలుచుకున్నాను. సో మీరు కూడా మీ పిల్లలకి ఇలా చెప్తారని నేను ఆశిస్తున్నాను. సేమ్ అలాగే మనం చూడండి, ఇవి కూడా ఈ ఈ ఇలాంటి డబ్బులు కూడా నేను కలెక్ట్ చేశాను. ఆస్ట్రేలియావి, సింగపూర్ది, నేపాల్ చాలా పోయినాయి అండి నా దగ్గర. పోయిన తర్వాత మళ్ళీ కలెక్ట్ చేయటం మొదలుపెట్టాక కలెక్ట్ అయిన కరెన్సీ అనమాట ఇది. సో మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నేను హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. Thank you.